Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. ఇందిరమ్మ ఇండ్ల పథకం పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపికైన కోయగూడ గ్రామ పంచాయతీలో ఇందిరమ్మ ఇల్లు శంకుస్థాపన నిర్వహించిన ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా collector Jitesh V Patil, Bhadrachalam I T D P O P O Gautam సమక్షంలో శంకుస్థాపన చేశారు.
రాజ్యం వచ్చిన తర్వాత ఆనాడు చెప్పినట్టే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్దలు సోనియా గాంధీ గారు, మిగతా పార్టీకి సంబంధించిన అగ్రనాయకులందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద నిరుపేదలందరూ కూడా సంక్షేమ పథకాలు పెద్దగా ఇవ్వాలని చెప్పి ఒక లక్ష్యంతో తీసుకున్నటువంటి మాటనే ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అవన్నిటి కూడా మరి అందరికీ ఇచ్చే విధంగా తప్పకుండా ప్రయత్నం చేస్తుంది. మీ అందరికీ తెలుసు. ముందుగా ప్రభుత్వం ఏర్పడ్డ మరుసటి రోజే మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణంతో పాటు మరికొన్ని సంక్షేమ పథకాలు కూడా ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి. ఆనాడు ఏదైతే మాట ఇచ్చారో ఉచిత బస్సుతో పాటు ఐదు వందలకే గ్యాసు, రెండు వందలకే కరెంటు, అదేవిధంగా ఆరోగ్యశ్రీతో పాటు రైతుకు సంబంధించిన రుణమాఫీ, అదేవిధంగా ఆనాడు ఇచ్చినటువంటి రైతు బంధు ఏదైతే ఉందో రైతు భరోసా పేరుతో పన్నెండు వేలు ఇచ్చాడు గొప్ప కార్యక్రమాన్ని కూడా మరి ఈనాడు మన ప్రభుత్వం ప్రవేశపెట్టి ప్రజలందరూ కూడా అందించే విధంగా ముందుకు పోతూ ఉంది. ఇవన్నీ కూడా గిరిజన ప్రాంతాలతో పాటు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ప్రతి ఒక్క పేద నిరుపేదకు అందే విధంగా తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయమే, ఒక లక్ష్యంతో తీసుకున్న నిర్ణయమే ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి గతంలో చాలా ప్రభుత్వాలు వచ్చాయి, ఇవి కూడా ఇచ్చిన వాటిని నిలబెట్టలే, ఇచ్చినా కూడా ఇవ్వకుండా మాటలతో ప్రభుత్వాలు ప్రయాణం చేసినటువంటి పరిస్థితి. మరి ఈనాడు ఆ పరిస్థితి లేదు. ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చామో హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఈనాడు కనపడుతూ ఉంది. మరి మొన్నటికి మనం మనం చూసాం, గత ప్రభుత్వంలో దొడ్డు బియ్యంతో పాటు పురుగులు పడి మరి తినలేని పరిస్థితుల్లో పక్క రాష్ట్రానికి మరి కోళ్లకు కోళ్ళ మీదకు లేదా విధంగా చేపల మీదకు పంపించేటువంటి పరిస్థితి. మరి ఈనాడు అది లేదు. ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, దొరలు తినే ఆహారం తినాలి, భోజనం చేయాలి, ఒక మంచి లక్ష్యంతో తీసుకున్నటువంటి విషయమే ఈ సన్నబియ్య కార్యక్రమం. అది ఉచితంగా. గతంలో దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడు రూపాయి కిలో బియ్యం ఇచ్చేది, మరి ఈనాడు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం తెలంగాణ రాష్ట్రం కాదు భారతదేశంలో ఎక్కడ కూడా లేదు ఈ పరిస్థితి.
మరి ఈనాడు మనందరం కూడా గుర్తు చేయాలి. చాలామంది చెప్తూ ఉంటారు, మన బీజేపీ వాళ్ళు కూడా అంటారు, మేమే ఇచ్చాం బియ్యం, మేమే ఇచ్చాము. భారతదేశంలో చాలా రాష్ట్రాలు ఉన్నాయి బీజేపీ సంబంధించిన రాష్ట్రాలు, ఎక్కడ కూడా ఉచితంగా సన్న బియ్యం ఇచ్చే పరిస్థితి ఎక్కడ లేదు. మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అంటే ఎవరు ఇచ్చినట్టు బియ్యం? కాబట్టి ఇవన్నీ కూడా ఇంతకుముందు చెప్పినట్టు సంక్షేమ పథకాలతో పాటు ఇందిరమ్మ ఇల్లు, ఈ సన్న బియ్యం కార్యక్రమం గొప్పది. మనిషికి కావాల్సింది రెండే, కరెంటుకు బిల్లు లేదు, వినరా? ప్రతి ఇంట్లో కూడా ఉచితంగా బియ్యం ఇచ్చే కార్యక్రమం ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఏం కావాలి మనిషికి? అందరు బియ్యం తీసుకున్నారా? సన్న బియ్యం ఎవరు చెప్తున్నారు కదా, మహిళలు తీసుకున్నారు కదా, డబ్బులు ఇచ్చారా? ఊరికనే ఇచ్చారు కదా ఉచితంగా. గతంలో ఎట్లుండే, ఎవరు బియ్యం తీసుకోలే, అమ్ముకునే వాళ్ళు లేకపోతే ఫ్రీగా ఇచ్చేవాళ్ళు. ఈ విధంగా మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి కుటుంబం, ప్రతి గడపలో కూడా అక్కా చెల్లెలందరూ కూడా సుఖంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి గొప్ప లక్ష్యంతో తీసుకున్నటువంటి ఈ సంక్షేమ పథకాలను కూడా మీరందరూ సద్వినియోగం చేసుకోవాలి.